లోకేశ్వరం మండలం గాద్చాందా గ్రామానికి చెందిన 20 మంది టీఆర్ఎస్ కార్యకర్తలు మాజీ శాసనసభ్యులు నారాయణరావు పటేల్ ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఈ కార్యక్రమంలో ఓం ప్రకాష్ లడ్డా, శంకర్ చంద్రే, కొంటే గజానంద్ పటేల్ మరియు లోకేశ్వరం మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సుదర్శన్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
నాయకత్వం, నారాయణ పటేల్ నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ,
కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ.
తమ్ముడు.
మంచిగా అనిపిస్తున్నాడు.
కాంగ్రెస్ పార్టీ.
సమస్యలు ఉంటే తప్ప ఎలక్షన్ అయిన తర్వాత ఎలక్షన్లో మనకు కోడ్ వచ్చింది, ఏం చేయాలి చెప్పినా వేస్ట్ మాటలే. ఎలక్షన్ అయిన తర్వాత మీకు ఇల్లు అనుకోండి, మీ పెన్షన్ సమస్య అనుకోండి, ఉంటే మాత్రం అట్లనే గట్టిగా మనకు ఓట్లు పడితేనే రేవంత్ రెడ్డికి మాట్లాడరాదు. అది ఓట్లు పడకుంటే మనం ఏం అడగలేదు. గట్టిగా పనిచేయండి.
కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు చేస్తున్నటువంటి కార్యక్రమాలు కానీ, అడ్మినిస్ట్రేషన్ కానీ, మరి ఉన్నటువంటి పథకాలన్నింటినీ ఇంప్లిమెంటేషన్ చేయడం లోపల మరి సఫలీకృతం కావడం జరిగింది. అదేవిధంగా నారాయణరావు పటేల్ గారు కూడా వారి యొక్క నాయకత్వాన్ని మేము బలపరుస్తూ, మరి నారాయణరావు పటేల్ గారు కూడా మరి ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టి తాలూకా మీద అన్ని విధాలుగా మరి కార్యకర్తలకు పార్టీకి అండదండగా ఉంటూ తను మరి కార్యకర్తలకు అందరికీ కూడా ప్రోత్సహిస్తూ ముందుకు సాగే అవకాశం ఉంది. కాబట్టి తన యొక్క నాయకత్వం మీద నమ్మకంతో, కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి యొక్క నాయకత్వంతో మేము గతంలోనే ఎంపీటీసీ కాంగ్రెస్ పార్టీ ద్వారా గెలవడం జరిగింది. అదే పార్టీలో ఉన్నాం, అక్కడనే కొనసాగుతున్నాము. మళ్ళా పటేల్ గారుతో పాటు మేము మళ్ళీ తన యొక్క నాయకత్వాన్ని మేము బలపరుస్తూ, గతంలో కూడా మేమంతా కూడా టీడీపీలో కలిసి ఉండి పనిచేసినటువంటి వాళ్ళు. మన నాయకత్వం మీద మాకు పూర్తి నమ్మకం, విశ్వాసం ఉంది. ఆయన సహకారం మాకు కూడా అప్పటి నుంచి ఎంతో ఉంది. కాబట్టి ఇంకా మరి అందరినీ కూడా మరి దాదాపుగా చూస్తుంటే తన దగ్గర పాత క్యాడర్ ఏదైతే తెలుగుదేశం పార్టీ ఉందో అందరూ కూడా మళ్ళీ కలిసి మరి ఏకీకృతమై పనిచేయడానికి ముందున్నారు. కాబట్టి తను ఇంకా రాజకీయంగా ముందుకు పోవాలని మేమందరం కూడా తనకు సహకరించి ముందుంటామని తెలియజేస్తున్నాం.
కాంగ్రెస్ పార్టీ
జిందాబాద్. నారాయణ్ పటేల్ జిందాబాద్.